Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము గవ్వలు ఎలా చేయాలో చూద్దామండి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. లోపల కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఎలా చేయాలో చూసేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకుని దాన్ని బాగా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు 1 కిలో మైదా తీసుకొని అందులోకి ఒక చిన్న టేబుల్ స్పూను వంట సోడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి బదులు డాల్డా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత మనకు పిండి మిక్స్ చేసినప్పుడు ముద్దలాగా రావాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. అంతవరకు మనము నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా చక్కెర వాటరు, అవి ఇందులోకి వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి బాగా గట్టిగా కలుపుకోవాలి ముద్దలాగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసుకొని ప్లేట్ పెట్టి 15 మినిట్స్ దాకా మనము పక్కన పెట్టేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గవ్వల చెక్క కానీ లేదా దువ్వెనతో అయినా కూడా ఈ విధంగా మనము గవ్వల షేప్ వచ్చేలాగా ఒత్తేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా కూడా ఒత్తేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇక్కడ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపల కూడా మనకు గవ్వలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా మనము ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి పాకం తయారు చేసుకుందాము. పాకం తయారు చేసుకోవడానికి మందంపాటి గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ కిలో చక్కెర, 1.5 గ్లాస్ వాటరు చిన్న గ్లాస్తో తీసుకోవాలండి. తీసుకొని మనము స్టవ్ పైన పెట్టుకొని తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము దీన్ని గవ్వల పైన పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చక్కెరకు బదులు బెల్లమైనా కూడా సేమ్ ఇదే విధంగా వాడుకోవచ్చు. పాకము దీనిపైన పోసిన తర్వాత బాగా కలుపుతూనే ఉండాలి. అలా కలపకపోతే చక్కెర కిందకి పోయి గడ్డ కట్టేస్తుందండి. అందుకని మనము బాగా కలుపుతూ ఉండాలి. చక్కెర అనేది పైకి తేలేంత వరకు మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుతూనే ఉంటే మనకు చక్కెర అనేది బాగా పైకి వస్తుంది. ఇది డ్రై అయ్యి పాకం చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చక్కెర అంతా వచ్చేలాగా కలుపుకోవాలి.
పైకి.
అంతే అండి, గవ్వలు రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీగా ఉండే sweet Gavvalu రెడీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.